హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. ఇవాళైతే తోటలో వచ్చాం ఫ్రెండ్స్. నిన్నైతే మేము రాలేదు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ చూసేవాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్. ఇప్పుడైతే వీడియోకి వచ్చేద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కందికాయలు ఎట్ట కాస్తున్నాయో ఒకసారి చూసి కామెంట్ చేయండి మీరు. బాగానే ఉన్నాయి. పత్తి చేను ఫ్రెండ్స్ ఇది, మీకు తెలుసు కదా, వీడియోలు తీస్తుంటాను చూడండి. మిరప తోట అయితే అస్సలు ఏం బాగోలేదు ఫ్రెండ్స్. రేపు పీకేస్తాము తోట మొత్తం పీకేసి టమాటా మొక్కలు అయితే నాటేస్తున్నాం మనం. ఒక వీడియో చెప్పాను కదా, ఇదిగో అక్కడ కనపడుతున్నాయి మొ మొత్తం పీకేసి అక్కడైతే మిరపకాయలు వేసాము, మొక్కలు వేసాము తీసుకొచ్చి. ఇప్పుడైతే పీకేయాలి ఫ్రెండ్స్. ఒక రూపాయి కూడా మిగలేదు. రోజు కూలీకి వెళ్ళినా నాలుగు వందలు, మా మా సైడ్ అయితే నాలుగు వందలు కూలీ. కూలీకి వెళ్ళినా చాలా డబ్బులు చేసేదాన్ని నేను. అందరేమో ఇరవై వేలు దాకా ముప్పై వేలు దాకా చేశారు. నేనైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఈ తోట కొంచెం మన షాప్ ఉంది కదా, బ్లౌజులు అవి కుట్టుకోవటం అవి చేసేదాన్ని నేను. తోటలో అయితే రూపాయి కూడా మిగలదు ఈ సంవత్సరం అయితే. పోయిన సంవత్సరం అయితే బాగానే వచ్చింది మాకు, ఇరవై వేలు దాకా వచ్చింది పోయిన సంవత్సరం అయితే. మా వారైతే తోటలో తిరుగుతున్నారు, ఆ చెట్టు జాంకాయలు ఉన్నాయేమో చూస్తున్నారు. ఫోన్ అయితే వచ్చింది కంపెనీ నుంచి, మాట్లాడుతున్నారు. మరి సరే మరి బాయ్, మనం ఇటు మాట్లాడుకుందాం. లైక్ చేయండి ఫ్రెండ్స్. మా తోట అస్సలు బాగోలేదు ఈ సంవత్సరం. రోజు కూలీకి వెళ్ళినా చాలా డబ్బులు వచ్చాయి నాకు. చాలా అంటే చాలా బాధేస్తుంది ఈ సంవత్సరం తోట చూసి. ఇది ఇట్టయితే వచ్చేస్తుంది. మరి దీనికి ఏమంటారు ఏంటో బొంతంట, అది నాకు కూడా తెలీదు. అలాంటి జబ్బు ఒకటి వచ్చిందంట ఈ చేనుకి ఈ సంవత్సరం.